మారుతున్న వాతావరణ పరిస్థితులు, పెరుగుతున్న రసాయన ఎరువుల వినియోగం ప్రజల ఆరోగ్యాలపై విపరీతమైన దుష్ప్రభావాన్ని చూపుతున్నాయి. దీంతో అధిక శాతం రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ కోవలోనే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఓ రైతు ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించడమే కాకుండా వినియోగదారుడికి అందించే లక్ష్యంతో సాగుపథంలో దూసుకుపోతున్నారు. ప్రకృతి వ్యవసాయంతో వరితో పాటు జామ తోట సాగు చేస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు.
వ్యవసాయంలో ఎంత దిగుబడి సాధించాం అనే దానికంటే పెట్టిన పెట్టుబడికి ఎంత లాభం పొందాం అనేది రైతుకు ప్రామాణికంగా ఉండాలి. తక్కువ ఖర్చుతో నాణ్యమైన ఉత్పత్తిని అందిస్తున్న ప్రకృతి సాగు విధానాలు వ్యవసాయంలో ఒక మంచి పరిణామంగా నిలుస్తున్నాయి. ఆదాయాన్ని మరింత పెంచుకునే విధంగా పంటల సాగులో రైతులు అనుసరిస్తున్న విధానాలు సేద్యం పట్ల మరింత భరోసాను నింపుతున్నాయి. ఇలాంటి సాగు విధానాలతో తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఉమ్మడి వరంగల్ జిల్లా కమలాపూర్ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు బండారి శ్రీనివాస్. తనకున్న కొద్దిపాటి పొలంలో జామ, వరి పంటలను ప్రకృతి విధానంలో పండిస్తూ మంచి దిగుబడులను పొందుతున్నారు.
రెండు సంవత్సరాల మొక్క. ఇవి రాజమండ్రి నుంచి తెప్పించుకున్నాం మేము. ఒక మొక్కకు నూట ఇరవై రూపాయలు చొప్పున పడ్డది. తర్వాత మళ్ళీ ఒక చిన్న మొక్కలేమో రెండు నెలలు అవుతుంది అవి పెట్టి అవి ఎనభై రూపాయలు చొప్పున పడ్డది ఐదు వందల మొక్కలకు. ఇది ఎప్పుడు ఎర్లీ కాపు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. కటింగ్ ఇది కొమ్మ కత్తిరింగ్ వాటిలో ఎప్పుడు కాస్తుంది. ఒక పండుగ సమస్య ఉంటుంది, దానికి ట్రాప్స్ పెట్టుకోవాలి. ఒక ట్యాబ్లెట్ అలా నెల నెల రోజులు పనిచేస్తుంది. అది ఆ ట్యాబ్లెట్ కంపల్సరీ వేసుకోవాలి, వేసుకోకపోతే మరి మొత్తం పురుగు అవుతుంది. దీనికి ఎరువులు కూడా ఏమీ లేదు, మనం తయారు చేసుకున్న కావులు ఉన్నాయి కాబట్టి జీవామృతం ఘనజీవామృతం వేసుకోవడమే. దాన్ని తయారు చేయడానికి ఒక రెండు కిలోల బెల్లము, రెండు వందల లీటర్ల వాటరు, పది లీటర్ల ఆవు మూత్రము, శనగపిండి, ఏదైనా పిండి ఏదైనా ఒకటి పిండి మన పప్పు దినుసులల్లో ఆ పిండితోని జీవామృతం తయారు చేసుకొని చెట్టు కింద పోసుకోవడం. నేను దీనికి ఎరువులు వేయడం లేదు. అలా మందులు కూడా నీమాశ్రమే కొట్టుకోవడం, పది రోజులకు ఒకసారి కంపల్సరీ కొట్టుకోవడం. అది ఉంటే అది కొడితే మనకు పిండి అనేది సమస్య రాదు. వేపాకు ఓ ఐదు కిలోలు, ఆవు మూత్రము ఐదు లీటర్లు, ఆవు పేడ ఐదు కిలోలు, అవి రెండు వందల లీటర్లల్లో వేసుకొని అందులో కలుపుకొని ఒక రెండు రోజులు పర్మెంటేషన్ పెట్టాలి, కలుపుకోవాలి అంతే. ఇక తర్వాత అందులో వాటర్ కలుపులు ఏం లేదు, దాన్నే స్ప్రే చేసుడు అంతే వడగట్టుకొని. దానికి పండుగ రాదు, పిండి నెల రాదు, కాయ నీట్గా ఉంటుంది. మళ్ళీ వాటర్ సమస్య, మనం నీళ్ళు బాగా ఎండగొట్టినా కానీ దానికి ఉండేంత ఉండే ఉండాలి పదను. ఎప్పటికి మనం మట్టి విసుకుంటే ముద్ద అయ్యేటట్టు చూసుకోవాలి అంతే. ఒక్క చెట్టుకు దాదాపు ఐదు వందల పైన ఉంటుంది, కాయలు తక్కువ ఉండదు. ఐదు కాయలు కలిస్తేనే కేజీ ఉంటాయి. అది కేజీ నాకు నేను అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముకున్నా నాకు నష్టం ఏం లేదు. దీని ఖర్చు నేను ఫస్ట్ రెండు వందల మొక్కలు తెచ్చిన ఒక పది గుంటలకే.
పది గుంటలకు అప్పుడు ఇరవై రెండు వేలు అయినాయి. ఇరవై రెండు వేలు అయినాయి. ఇప్పుడు రెండు సంవత్సరాల మొక్క అది నాకు ఫస్ట్ కాపులనే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని చూసి నేను ఇంకా పది గుంటలు ఇంకా ఇరవై గుంటలు ఎక్కువ వేసుకున్నా చిన్న మొక్క. దానికి ఇప్పుడు ఎనభై రూపాయలకు ఒక మొక్క నలభై వేలు అయినాయి. చిన్న మొక్క కాబట్టి దాన్ని కట్ చేయాలి. కట్ చేస్తే గుబురులాగా వచ్చి సైడ్ మండలు ఎక్కువ వచ్చి ఎక్కువ కాపు వస్తుంది. ఒక ఆరు నెలలకే కాపు వస్తుంది. కాపుకి వస్తుంది చెట్టు మొక్క ఆరు నెలలకే. ఎప్పటికి ఇప్పటికి ఆరు నెలలకు వచ్చిందంటే ఇప్పుడు కాపు కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టిన చిన్న మొక్క అది రెండు మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పూత మీద ఉన్నది. పొలం వేసాం సార్ మేము మేల్ ఫీమేల్. ఇప్పుడు వేసి రెండు నెలలు అవుతుంది. దీనికి ఎరువులు ఏమి వాడలేదు. మేము జీవామృతం ఘనజీవామృతం వేసుకుంటూనే ఉన్నాం. మొగి పురుగు వస్తే బ్రహ్మాస్త్రం తయారు చేస్తున్నా, ఇంకోటి నీమాస్త్రం. ఈ వారం రోజులకు ఒకసారి వారం రోజులు స్ప్రే చేస్తాం. బ్రహ్మాస్త్రం అంటే ఇది ఆవుమూత్రంతోనే తయారు చేసుకున్నాం. ఆవుమూత్రము, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పొగాకు, ఐదు రకాల ఆకులను ఆవుమూత్రంలో ఉడకబెట్టి అది మనకు ఉడకబెట్టుకున్నాక ఒక లీటర్ పోసుకుంటే ఒక ఎకరాన్ని సరిపోతుంది ఇరవై గుంటలకు. మనం దాన్ని స్ప్రే చేసుకుంటే మొగి పురుగు అనేది రాదు.